రెండు మూడు విషయాలు చెప్పాలి మీకు. అంటే ఇప్పుడు ఈ అంకెలు తీస్తుంటే కొంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది. సిడబ్ల్యూసి అప్రూవ్ చేసిన కాస్టు 80,000 కోట్లు. ఆ 80,000 కోట్లు క్రమక్రమంగా పెరిగి క్రమక్రమంగా పెరిగి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5 లక్షల కోట్లకు చేరుకుంటుంది ఈ ప్రాజెక్ట్ కాస్ట్. అంటే 38,000 కోట్లదేమో 80,000 కోట్లు వచ్చింది, 80,000 కోట్లదేమో 1.5 లక్షల కోట్లకు పోతుంది.
ఇప్పుడు 2 టీఎంసీల సిస్టమ్ ఒక లెక్క చూసుకుంటే ఒరిజినల్ శాంక్షన్ మనకు 94,413 కోట్లకు శాంక్షన్ అయింది. మూడో టీఎంసీ తర్వాత తీసుకున్నది 33,459 కోట్లకు శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఫేజ్లో 73,000 కోట్లు 499 కోట్లు ఇంతవరకు ఎక్స్పెండిచర్ అయింది. సెకండ్ ఫేజ్లో తీసుకున్న అడిషనల్ టీఎంసీకి 20,000 కోట్ల 372 కోట్లు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. మొత్తం కలిపితే 93,872 కోట్లు ఇంతవరకు ఖర్చు చేయడం జరిగింది. అంటే దీంట్లో land acquisition, works, electricity substations అన్నీ కలిపి టోటల్ కాస్ట్ ఉంది కాళేశ్వరం ప్రాజెక్ట్ ఫర్ 3 TMC ఇప్పుడున్న 93,000 కోట్ల ఖర్చు. మొత్తం 1,27,872 కోట్లది ప్లాన్ చేసినాము. దీంట్లో 93,000 కోట్లు 872 కోట్లు ఖర్చు అయింది ఇంతవరకు.